నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సాగు గిట్టుబాటు కాదన్న మాట ఒకప్పటిది. రైతు తలుచుకుంటే పట్టుదలతో సమస్యల సుడిగుండాన్ని ఎదురెదితే విజయం వరించడం పెద్ద కష్టమేమీ కాదని నిరూపిస్తున్నారు నేటి అభ్యుదయ రైతులు. మూస పద్ధతులను వీడి ఆధునిక సేద్యపు విధానాలను అనుసరించి విభిన్న పంటల సాగులో నికర ఆదాయాన్ని పొందుతూ ఆర్థిక అభివృద్ధిని సాధిస్తున్న సలహాదారులు చాలా మందే ఉన్నారు. ఆ కోవకే వస్తారు యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన రైతు మండరాములు. కల్పతరు పద్ధతిలో సేంద్రియ విధానంలో అరెకరం విస్తీర్ణంలో కూరగాయలు పండిస్తూ సేద్యంలో విజయ పదంలో ముందుకు సాగుతున్న ఈ సాగుదారు విజయగాథను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం వెల్మజాల గ్రామానికి చెందిన మండరాములు సేద్యంలో వైవిధ్యమైన పద్ధతులను అనుసరిస్తున్నారు. మూసా పద్ధతులను వీడి రైతుకు నిత్యం ఆదాయాన్ని అందించే పంటలను సాగు చేస్తున్నారు. వ్యవసాయ కుటుంబానికి చెందిన రాములకు తాతల కాలం నుంచి వస్తున్న సేద్యపు విధానాలు తెలుసు. నూతన వ్యవసాయ విధానాల గురించి తెలుసుకోవాలన్న ఆసక్తితో నేలతల్లి రైతు ఉత్పత్తిదారుల సంఘంలో సభ్యునిగా చేరి వివిధ వ్యవసాయ క్షేత్రాలను సందర్శించారు. ములుగు మండలం సురక్ష ఎఫ్పిఓ రైతులు చేసే కూరగాయల సాగు విధానాలు రైతును ఆకర్షించాయి. అదే పద్ధతిని తాను అనుసరించాలని నిర్ణయించుకున్నారు. గత మూడేళ్లుగా కల్పతరు పద్ధతిలో మూడు వందల అరవై ఐదు రోజులు కూరగాయలను పండిస్తూ చక్కటి దిగుబడులను పొందుతున్నారు.
నా పేరు మందరాములు, మాది వెల్మజాల గ్రామం, గుండాల మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. నే వ్యవసాయ కుటుంబంలో పుట్టి మా అమ్మ నాన్న, మా తాతగారు కూడా వ్యవసాయంలో చేసే విధానాలను చూసుకుంటూ వాళ్ళకు చేదోడు వాదోడుగా వ్యవసాయ పనులలో సహకరించుకుంటూ ఉండేవాడిని. నేను గత రెండు మూడు సంవత్సరాల నుండి వివిధ సంస్థల ద్వారా ఈ వ్యవసాయంలో నూతన మార్పుల గురించి వినడం జరిగింది. అందులో భాగంగా మా గుండాల మండలంలో నేలతల్లి అనే ఎఫ్పిఓలో నేను కూడా ఒక సభ్యునిగా చేరి కూరగాయ సాగు చేసేటువంటి క్షేత్రాలను మా ఎఫ్పిఓ సిఇఓ ద్వారా సందర్శించడం జరిగింది. దీనికి గాను ములుగు మండలం సురక్ష ఎఫ్పిఓలో నిర్వహించేటువంటి వ్యవసాయ క్షేత్ర సందర్శనకు వెళ్ళి అక్కడ చేసే రైతులను చెప్పే విధానాలను చూసిన తర్వాత నాకు కూడా నేను కూడా చేస్తే బాగుండు, ఈ పద్ధతి బాగుంది అని మేము కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఒక పది మంది రైతులం కలిసి ఈ పద్ధతి చేయాలని ముందుకొచ్చి మే ఏప్రిల్ మేలోనే నేను ఈ దుక్కి తయారు చేసుకొని ముందుకు రావడం జరిగింది. రెండు మూడు మీటింగ్లు పెట్టిన తర్వాత ఒక్కరైతే బాగుండదు, దీన్ని ఒక నలుగురు ఐదుగురు కలిసి చేస్తేనే బాగుంటుంది అనేది ఆలోచనతోటి అనేసరికల్లా ఎవరు ముందుకు రాలేదు. సరే ఇద్దరు పెట్టిరు, పెట్టిన తర్వాత వాళ్ళు డ్రాప్ అయ్యారు కొన్ని కారణాల వల్ల. సరే ఏదేమైనా నేను ఆ పద్ధతి నచ్చి దీనికి కావాల్సిన మెటీరియల్ మల్చింగు, డ్రిప్పు ఇవి కొద్దిగా మాకు అందుబాటులో లేవు. దీని మీద మాకు పూర్తిగా అవగాహన కూడా లేకుండే వీటిని సమకూర్చుకోవడం కొద్దిగా లేట్ అయింది. నేను జూన్లో విత్తనాలు తీసుకొచ్చి కీసర్ నుండి టమాటా, వంకాయ, మిర్చి నార తీసుకొచ్చి విత్తడం జరిగింది. వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల మేము పెట్టినటువంటి చెట్లు బాగా నీళ్ళు స్టోరేజ్ పదిహేను రోజులు ఏకదాటిగా వర్షాలు పడడం వల్ల కొంచెం డ్యామేజ్ అయింది. అయినప్పటికీ కూరగాయలు మాత్రం చాలా మంచిగా సాటిస్ఫాక్షన్గానే మాకు రావడం జరిగింది. రోజుకు దీనికి వచ్చే ఆదాయం కూడా వెయ్యి నుంచి పదిహేను వందల లోపు మధ్యలో ఒక నెల రోజుల నుంచి ఆదాయం కూడా వచ్చింది. మేము కూరగాయలు అమ్మే విధానంలో కూడా ఇంటికి తీసుకుపోగానే చాలామంది తెలిసిపోయింది కూరగాయలు బాగున్నాయట అని చెప్పి పబ్లిసిటీ అయిన తర్వాత ఇంటికే వస్తారు కూరగాయలు. ఒక గంట సేపట్లో మేము తెంపుకపోయేసరికల్లా ఇంటికాడ మందే ఉంటారు. ఒక గంట సేపట్లో అమ్మేసుకుంటున్నాం. సరే ఇప్పుడు ఇవి ఒక స్టేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీప్లేస్మెంట్ కూడా దాంట్లో పెట్టడం కూడా జరుగుతుంది. టమాటా అడుగు, గోకర, బెండ, ఆనగపు తీగలు ఇలాంటివి కూడా మళ్ళీ రీప్లేస్మెంట్ కూడా పెట్టిన. ఈ కూరగాయల సాగులో మేము పెట్టాలనుకున్న పద్ధతి ఏంటంటే కల్పతరు అనేది మేము ట్రైనింగ్లో విన్న తర్వాత ఆ కల్పతరు మెథడ్లో తీగ జాతి ఆకుకూరలు, గడ్డ జాతి కాయగూరలు, అదేవిధంగా ఎర్ర పంటలుగా ఆముదం, బంతి ఇలాంటి మొక్కలను చేనులో పెట్టుకోవడం వల్ల మనకు చీడపీడల నుంచి కొంతవరకు నివారించుకోవచ్చు అనే కాన్సెప్ట్ ఉంది. కాకపోతే కొన్ని కారణాల వల్ల మేము ఈ వర్షాలు ఎక్కువ పడి ఈ ఈ పద్ధతులు చేయలేకపోయినాం. వాస్తవానికి తీగజాతి గా వర్షాలకు ఎక్కువ వచ్చేసరికల్లా ఆకుకూరలకు సంబంధించి పెట్టినప్పటికీ కూడా అది కొలాప్స్ అయినాయి. రెండోది ఏంటంటే ఎర్ర పంటలు బంతి సీడ్ దొరకలేక మాకు సీడు రేజ్ చేయలేకపోయినాం. ఈ పద్ధతి మామూలుగా ఇంకెవరు అవుతుందో కాదో అనే కాన్సెప్ట్ మొదటిసారి అయ్యేసరికల్లా సరే మాకు తోచిన విధంగానే ఆల్టర్నేట్గా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవడం జరిగింది.
కల్పతరువు పద్ధతిలో ఇరవై నాలుగు రకాల కూరగాయలను సాగు చేసుకోవచ్చు. రాములు అరెకరంలో పదిహేడు రకాల కూరగాయలను సీజనల్ వారీగా సాగు చేస్తున్నారు. సాగుకు ముందు దుక్కులు బాగా చేసుకొని పశువుల పేడ, వేపపిండి, వర్మి కంపోస్టు వేసుకున్నారు. ఆధునిక సాగు పద్ధతులైన ఎత్తుమడులు, మల్చింగ్, డ్రిప్లను ఏర్పాటు చేసుకున్నారు. అన్ని కూరగాయలు ఒకేసారి దిగుబడి వచ్చేలా ప్రణాళిక ప్రకారం నారు మొక్కలను నాటుకున్నారు. దిగుబడి ఒకేసారి అందివస్తే మార్కెట్ సులువుగా ఉంటుందని రాములు తెలిపారు. ఇక చీడపీడల నివారణ కోసం బంతి, ఆముదం, మొక్కజొన్న పంటలు పండిస్తున్నారు. ఈ ఎర్ర పంటలతోనూ అదనపు ఆదాయం పొందవచ్చన్నారు.
ఈ కల్పతరువు పద్ధతిలో ఇరవై నాలుగు రకాల కూరగాయలను కానీ ఆకుకూరలు కానీ ఇలాంటి మనం పండించుకోవచ్చు. దీనికి తయారు చేయడంలో దుక్కిని మంచిగా దుక్కి దున్నుకొని పశువుల పేడ, వేపపిండి, అదేవిధంగా వర్మి కూడా కొంత వేయడం జరిగింది. మామూలుగా దుక్కి అచ్చులు తోలకుండా దీనికి బెడ్ బెడ్స్ రేజ్ చేసి మల్చింగు, డ్రిప్ వేసుకొని చేయడం వల్ల ఏమవుతుందంటే వాటి యొక్క క్వాలిటీ అనేది సమానంగా ఉంటుంది సైజు. దానికి గాను మనం ఈ ఏ కూరగాయలు ఎప్పుడు వస్తాయి అనేది ఒక ప్లాన్ ప్రకారంగా ముందుగా ఏది వేస్తే అన్నీ ఒకేసారి వచ్చే విధంగా ఫస్ట్ లేటుగా వచ్చే వాటిని వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి, ఉదాహరణకు వంకాయ, టమాటా ముందుగాల పెట్టిన తర్వాత ఆకుకూరలు నెక్స్ట్, తర్వాత తీగ జాతికి సంబంధించినవి దోసకాయ, బీర, కాకర, ఆనగప్పు ఇవి పెట్టడం జరిగింది. తర్వాత గడ్డజాతి గడ్డజాతి క్యారెట్, రూట్ బీటు పెట్టాము. ఆ తర్వాత బెండ, ఎందుకో వీటికంటే కొంచెం తొందరగా వస్తుంది కాబట్టి బెండ, గోకర అవి పెట్టడం జరిగింది. ఇట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు అన్నీ కూడా ఒకేసారి క్రాప్కి వస్తాయి. అట్లా రావడం వల్ల మనకు ఆదాయం నీట్గా ఒకే ఒకసారి వచ్చినామంటే అన్ని రకాల కూరగాయలు ఒకేసారి మార్కెటింగ్కు అంద అందడం జరుగుతుంది. దాంట్లో ఆ రకంగా వచ్చే విధంగానే మనం ప్లాన్ చేసుకున్నాం. వీటికి తోడు ఎర్ర పంటలు కూడా మనకు పెస్ట్ మేనేజ్మెంట్ కావాలంటే బంతి, ఆముదం, ఇవి పెట్టడం జరిగింది. బార్డర్ల స్వీట్ కార్నర్ వాటితోటి కూడా మంచి ఆదాయం ఉంది. వాటిని కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ ఇవి తీసే తీసేయడం జరిగింది, కంప్లీట్గా అయిపోయినాయి. వీటికి తోడు ఈ పోయిన పోయిన ఏదైతే అయిపోయినాయో తీగజాతి కానీ టమాటా కానీ పో పోతుంటే దాంట్లో కూడా రీప్లేస్మెంట్ చేసుకొని మళ్ళీ చేసుకోవడం జరుగుతుంది. వీటన్నింటి వల్ల మాకు ఒక హాఫ్ ఎకరా వేయడంలో ఇంచుమించు డైలీ ఇప్పుడు రెండు నెలల తర్వాత స్టార్ట్ అయింది మనకు ఇన్కమ్. ఒక వెయ్యి నుంచి పదిహేను వందల దాకా రావడం జరిగింది. ఒక నెల రోజులు వరుసగా నెల రోజుల దాకా నెల రోజుల నుంచి వస్తుంది. ఇంకా కూడా మాకు ఇంకొక పది రోజులు పదిహేను రోజులు దీనికి ఆదాయం వచ్చే అవకాశం ఉంది.
ఏడు వరి సాగు తగ్గించాలని ప్రభుత్వం సూచించినప్పటికీ ఇటీవల ఎడతెరిపి లేకుండా పదిహేను రోజుల పాటు కురిసిన వర్షాల వల్ల వరి తప్ప మరో పంట పండించేందుకు ఆస్కారం లేకపోవడంతో రాములు కూడా వరి సాగు వైపు అడుగులు వేశారు. కూరగాయల సాగుతో పాటు పది ఎకరాల్లో సన్నవరి రకాలను పండిస్తున్నారు. వరి నాట్లు వేసుకోవటంలోనూ రెండు పద్ధతులను అనుసరించారు ఈ రైతు. సగం విస్తీర్ణంలో మిషన్తో నాట్లు వేయిస్తే మరో సగం పొలంలో కూలీలతో నాట్లు వేయించారు. ఈ రెండు పద్ధతుల్లో చాలా వ్యత్యాసం ఉందని రైతు తెలిపారు. మిషన్ నాట్లతో పోలిస్తే కూలీలు వేసే నాట్లకు అధిక ఖర్చవుతుందని అనుభవపూర్వకంగా చెబుతున్నారు రాములు.
ఈ సంవత్సరం వరి పంట సాగు చేయడానికి గాను చాలా ఆలోచించాల్సిన అవసరం ఏర్పడ్డది. ఎందుకంటే గత సంవత్సరం ప్రభుత్వాలే స్వయంగా ఊర్లలో మీటింగ్లు పెట్టి వరి తగ్గించుకోవాలి, రబీలో వరి వేయొద్దు అని చెప్పి ప్రచారం చేయడం వల్ల వరి పెట్టాలనా వద్దా అనే సందిగ్ధం ఏర్పడ్డది. అయినప్పటికీ కూడా వర్షాలు ఎక్కువ ఎక్కువ పడి మాకున్న వసతులు వరి తప్పించి ఇంకా వేరే పంట పండడానికి అనుకూలంగా లేకపోవడం వలన వరే పెట్టాలని నిర్ణయించుకున్నా. అయినప్పటికీ ఈ వరి అమ్మడంలో చాలా ఇబ్బందులు ఉన్నాయనేది గ్రహించి నేను సన్న రకాలను పెట్టి స్వయంగా బియ్యం అమ్మడమా లేకపోతే సన్నొడ్లను ప్రైవేట్ కంపెనీలకు అమ్మాలనా అని ఎవరన్నా వస్తే వాళ్ళకి ఇవ్వాలనా అనేది ఆలోచించి ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తా, అయినా దొడ్డు రకాలు పెట్టి గవర్నమెంట్కి అమ్మడంలో ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో నాకున్న కమతంలో పన్నెండు ఎకరాలు గాను పది ఎకరాలు సన్నధాన్యాన్ని పెట్టడం జరిగింది. అందులో రెండు రకాలుగా నాటు పెట్టడం ఎంపిక చేసుకున్న. ఒక సగంని నాటేసే మిషన్ తోటి పెట్టిన, సగం కూలీలతోటి పెట్టియడం జరిగింది. ఈ నాటేసే మిషన్ తోటి పెట్టియడం వలన మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే విత్తనాలు తక్కువ పడుతున్నాయి. దానికి ఒక ఎకరానికి వచ్చేసి ఇరవై కేజీల కంటే తక్కువనే పడుతున్నాయి. వాళ్ళు ఇరవై కేజీల చొప్పున పడతాయని చెప్పి మాట్లాడిరు, ఇరవై కేజీలు కూడా పడతలేవు.
ఒక ఎకరం నాటేయడానికి ఇరవై కేజీల విత్తనాలు, మిషన్ ఖర్చు ముప్పై ఐదు వందల రూపాయలకు సరిపోతుంది. టోటల్గా ముప్పై ఆరు వందలతోటి ముప్పై ఆరు వందలతోటి ఒక ఎకరం నాటు పడుతుంది. అదే లేబరు తోటి వేస్తే ముప్పై కేజీల విత్తనాలు సరిపోవు. అది అది కూడా ముప్పై కేజీలు రెండు బ్యాగులు నలభై కేజీలు పడుతున్నాయి. ఒక ముప్పై కేజీల బ్యాగు పోస్తే మనకు అరెకరానికి సరిపోతుంది. రెండు కేజీల రెండు బ్యాగులు ఇరవై కేజీలు రెండు బ్యాగులు నలభై కేజీల వడ్లు పడతాయి. ప్లస్ ఆరు వేల నుంచి ఏడు వేల వరకు ఖర్చు అవుతుంది కూలీల ఖర్చు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ వరి నాటేసే మిషన్ తోటి పెట్టడం వల్లనే మనకు ఒక ఎకరానికి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు ఖర్చు తగ్గుతుంది.
కలుపు మొక్కలను నివారించేందుకు మల్చింగ్ బాగా ఉపయోగపడుతుందని రాములు తెలిపారు. బెడ్స్ మీద పండించడం వల్ల భారీ వర్షాలు కురిసినా చేనుకు పెద్దగా నష్టం వాటిల్లలేదన్నారు. ఒక్కో కూరగాయలకు ఒక్కో రకంగా నీటిని అందిస్తున్నారు. అందుకు తగ్గట్లుగానే డ్రిప్పును ఏర్పాటు చేసుకున్నారు. చీడపీడలు ఏర్పడినప్పుడు ఆవు పేడ, మూత్రంతో తయారు చేసిన ఎరువుతో పాటు వేప కషాయాన్ని చల్లుతున్నానని రైతు తెలిపారు.
ఈ పద్ధతిలో ముఖ్యంగా బెడ్స్ రేజ్ చేసుకోవాలి తప్పకుండా. ఈ బెడ్స్ రేజ్ చేసుకోవడం వల్ల మనకు మనకున్న హాఫ్ ఎకరాలో ఒకే విధమైనటువంటి నీటి స నీటి వసతిని కల్పించుకోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఈ వాటరు సప్లై అనేది ఒక్కొక్క పంటకు ఒక్కొక్క విధంగా అవసరం పడుతుంది. ఆకుకూరలకు తొందరగా అవసరం, నీటి వసతి ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి మనం ఏ బెడ్కి ఆ బెడ్డు ఆ డ్రిప్పు డ్రిప్పుకు ట్యాప్లను అమర్చుకొని మనకు అవసరం ఉన్న బెడ్లకు మాత్రమే ఆన్ చేసుకోవడం జరుగుతుంది. మందులు వాడుకో పురుగు వచ్చినప్పుడు ఏ చేనుకు వంకాయ ఉదాహరణకు మనకు ఎక్కువ వంకాయకు మాత్రమే ఇందులో బాగా పుచ్చొచ్చి పురుగు రావడం జరుగుతుంది. దానికి గాను మేము ఆవు పేడ, ఆవు మూత్రం, వేప నూనె ఇవి ఎక్కువ నాలుగు సార్లు ఐదు సార్లు స్ప్రే చేయడం జరిగింది. దేనికి ఎక్కువ మనకు పురుగు అనిపించినప్పుడు దాంట్లో మనం దానికి సంబంధించిన ద్రావణాన్ని, కషాయాలను వాడుకోవడం జరుగుతుంది. రెండోది, ఈ బెడ్స్ చేసుకోవడంలో కొద్దిగా కష్టం అనిపించింది, ఇబ్బందికరంగానే ఉంటుంది కొద్ది చేసుకోవడంలో. ఆ తర్వాత చే బెడ్లు చేసుకొని డ్రిప్ వేసి ఈ సోయింగ్ అయ్యేంత వరకే ఇబ్బంది. ఆ తర్వాత మాత్రం మనకు ఇంకా ఇబ్బంది అంటే ఏమి ఉండదు ఈ పద్ధతులలో. ఆ సోయింగ్ అయిపోయిన తర్వాత మాత్రం మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
దీంట్లో ఎక్కువ కష్టపడాల్సింది ఈ పద్ధతిలో బెడ్ రేజ్ చేసుకోవడంలో కష్టపడాల్సి వస్తుంది. ఈ పద్ధతిలో కలుపు మొక్కల నివారణ కొరకు ఈ మల్చింగ్ షీటు వేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులలో కూలీల బెడద ఎక్కువ ఉంది. వాళ్ళ వాళ్ళను ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక మనిషిని పిలిస్తే ఐదు వందల నుంచి అవసరం అనుకుంటే వెయ్యి రూపాయలు కూడా అడుగుతున్నారు. బెడ్లు చేయడానికి కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు అడుగుతుర్రు. అలాంటి పరిస్థితులల్లో మల్చింగ్ అనేది మేము ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ మల్చింగ్ వేసిన తర్వాత మాకు సగానికి సగం కలుపు మొక్కలు అనేటివి రావడం లేదు. ఈ మధ్యలో కలుపు మొక్కలు వస్తాయి. ఆ బెడ్లు వేసిన సాళ్ళ మధ్యలో కలుపు మొక్కలు వచ్చినప్పుడు వాటిని మనం ఆడుతూ పాడుతూ ఈ చేనులో తిరిగినప్పుడు రోజు ఒక గంట సేపు తిరిగినప్పుడు అవి తీసేసుకుంటే ఫ్రీ అయిపోయింది. వీటితోటి మాకు చాలా ఇబ్బ ఇబ్బంది అనేది తప్పిపోయింది. ఈ బెడ్లు వేయకుండా ఒక నాలుగు సార్లు మామూలుగా వదిలేసి పెట్టడం వల్ల దానికి చాలా కలుపు గడ్డి పడిపోయింది. దాన్ని తీయాలంటేనే ఇబ్బంది అయ్యి గడ్డిలోనే కలిసిపోయిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ఈ మల్చింగు వేసుకోవడం వల్ల మనకు ఎంత అంటే ఖచ్చితంగా ఒక నాలుగు నుంచి ఐదు వేల రూపాయల కూలీలతోటి తీపిచ్చుకునే గడ్డి ఖర్చు మాత్రం తగ్గి తగ్గిపోయింది నాకు.
ఇప్పటి వరకు సాగు చేసిన కూరగాయల పంటలతో చక్కటి దిగుబడి అందుకుంటున్నారు ఈ సాగుదారు. ఒక పంట పూర్తవగానే పంట మార్పిడి పద్ధతి ప్రకారం వేరే పంటలను వేస్తున్నారు. సేంద్రియ విధానాలను అనుసరించటంతో స్థానికంగా రాములు క్షేత్రంలో పండుతున్న కూరలకు గిరాకీ ఏర్పడింది. వినియోగదారుల ఇంటికి వచ్చి కూరగాయలు కొనుగోలు చేస్తున్నారు. ఇలా ప్రతిరోజు ఎంత లేదన్నా వెయ్యి నుంచి పదిహేను వందల వరకు ఆదాయం వస్తుందన్నారు రాములు. తోటి రైతులు ఈ విధానాల వైపు అడుగులు వేసేందుకు తన వంతు కృషి చేస్తానంటున్నారు.
ఈ పద్ధతిలో ఒక పన్నెండు సార్లు టమాటా పెట్టడం జరిగింది. ఆ టమాటా ఇప్పుడు ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. మాకు టమాటా కాసినన్ని రోజులు రోజుకు హాఫ్ కింటా చొప్పున వెళ్ళడం జరిగింది. ఇది ఈ మే ఇరవై తొమ్మిది తారీఖు పెట్టడం జరిగింది. జూలై జూలై లాస్ట్ వీక్ నుంచి ఇరవై ఐదు తారీఖు నుండి మాకు క్రాప్ రావడం జరిగింది. నెల రోజులు కరెక్ట్గా రో day by day half quintal చొప్పున టమాటా దిగుబడి రావడం జరిగింది. ఇప్పుడు ఆ టమాటా ఎండింగ్ స్టేజ్లో ఉంది. దాని ప్లేస్లో గోకర, బెండ, ఆనగపు తీగలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ఈ బెడ్లు వేయడం పదిహేను రోజులు ఏకదాటిగా వర్షాలు పడడం వల్ల ఈ బెడ్లలో పదిహేను రోజులు నీళ్ళు ఉన్నప్పటికీ కూడా ఈ బెడ్లు వేసుకోవడం వల్లనే కొంత దిగుబడి తగ్గింది అనుకుంటున్నా నేనైతే. లేదు అంటే నేను చెప్పిన క్రాప్ కంటే డబల్ క్వింటల్ చొప్పున వచ్చే వచ్చేది బాగా ఖరాబ్ డ్యామేజ్ అయింది, మన కళ్ళకు కనబడ్డది, అది కూడా డ్యామేజ్ అయింది. లేదంటే మాత్రం టమాటా మీద నాకు మంచి ఆదాయం వచ్చేది ఉండే. దీనికి మొత్తానికి కూడా ఖర్చు మొదటిసారిగా చేయడం వలన నాకు ఒక నలభై వేల దాకా ఖర్చు వచ్చింది. సరే, ఇప్పుడు నాకు వచ్చిన ఖర్చుకు ఫస్ట్ క్రాప్ తోటి మా కాస్ట్ మేము తినంగా కూరగాయలు తినంగా మేము మార్కెటింగ్ అంటే ఇంటి దగ్గరనే మార్కెటింగ్ చేసుకోవడం వల్ల చేసుకోవడం వల్ల మనకు మార్కెటింగ్ ఖర్చులు, మార్కెటింగ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఏం పడలేదు. మాకు మా ఖర్చులకు పోంగా కూడా దీనికి సంబంధించిన పెట్టుబడి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు రెండో క్రాప్ కనుక తీస్తే మాకు నికరంగా ఆదాయం, ఎందుకంటే ఎలాంటి ఖర్చులు అంటే ఏం లేవు, ఓన్లీ విత్తనాలు కూడా అప్పుడు తెచ్చుకున్న విత్తనాలే ఉన్నాయి. ఆ విత్తనాలతోటి మాకు నికరంగా ఆదాయం మిగులుతుందని చెప్పి ఆశిస్తున్నా నేను. ఇదే విధంగా టమాటా కాకుండా బీర, కాకర, దోస కూడా స్టేజ్ అయిపోయే స్టేజ్లో ఉంది. వాటి ప్లేస్లలో కూడా మళ్ళీ టమాటా రీప్లేస్మెంట్ అంటే ఒకే ఒకే దాంట్లో ఇప్పుడు కాకర ఉన్న దాంట్లో టమాటా పెట్టాలని డిసైడ్ చేసుకున్నాం. టమాటా ఉన్న దాంట్లో తీగ జాతికి సంబంధించిన పెట్టాలనేది మార్పు చేర్పులు చేసుకుంటూ ఈ ఈ మల్చింగ్ డ్రిప్ కూడా ఇంకొక ఈ క్రాప్ కూడా సంవత్సరం పొడుగుతో కూడా వస్తుంది అనుకుంటున్నాం మేము. మంచిగా నీట్గానే ఉంది. దానివల్ల మాకు నేను అనుకుంటున్నా ఒక లక్ష రూపాయల ఆదాయం రావాలని నేను అనుకుంటున్నా. సరే, నేను చేసిన దాన్ని బట్టి అది ఉంటుంది. నేనైతే ఊహించుకుంటున్నా వస్తుందనే ఆలోచన కూడా, ఎందుకంటే నేను చూసిన దీని దీని మూమెంట్స్ ఏంది, ఎట్లా ఉంది, దీంట్లో కొన్ని లోటుపాట్లు లేబర్ బెడద కానీ అలాంటివి ఉన్నాయి కాబట్టి కొంత వర్షాల కారణంగానే మేము దీంట్లో కొంచెం అశ్రద్ధ అయింది. ఇప్పుడు అలాంటివి లేకుండా నేను కూరగాయలు ఇంతకుముందు వేసిన వాళ్ళతో సలహాలు తీసుకుంటూ ఈ వాటిని అన్నింటిని అధిగమించి ఖచ్చితంగా లక్ష రూపాయల ఆదాయం వచ్చే విధంగా చేస్తూ నాతో పాటు ఇంకొక నలుగురు ఐదుగురిని కూడా ఈ ఊర్లో కూరగాయలు పండించే పరిస్థితికి తీసుకురావాలనేది నా ఆలోచన.
నేలతల్లి రైతు ఉత్పత్తిదారుల సంఘం ద్వారా సీఈఓ సురేందర్ రెడ్డి కల్పతరువు పద్ధతిని రైతులకు పరిచయం చేస్తున్నారు. ప్రతిరోజు రైతు ఆదాయం పొందాలన్నదే ఈ పద్ధతి అసలు ఉద్దేశమన్నారు సురేందర్. సభ్యులుగా ఉన్న రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు ప్రోత్సహిస్తున్నామన్నారు. శిక్షణ, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. స్థానికంగా కోతుల బెడద ఎక్కువగా ఉందని రైతులు ఈ పద్ధతిపై ఆసక్తితో ఉన్నా ముందుకు రావటం లేదన్నారు. ప్రభుత్వం చొరవ తీసుకొని కోతుల నివారణకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం, నా పేరు కామిడి సురేందర్ రెడ్డి. నేను నేలతల్లి రైతు ఉత్పత్తిదారుల కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్నాను.
మా సంస్థ ఏర్పాటు చేసి నాలుగు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మేము ఐదు వందల యాభై మంది రైతులను కలిగి ఉన్నాము. ఇది సిఎస్సి సంస్థ మరియు నాబార్డు సంస్థ ద్వారా ఈ నేలతల్లి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మేము రైతుల్ని సేంద్రియ వ్యవసాయం వైపు ప్రోత్సహిస్తున్నాము. గత నాలుగు సంవత్సరాల నుండి కూడా మేము రైతులకు సేంద్రియ వ్యవసాయంపై అనేక రకరకాల శిక్షణలు ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా మన దగ్గర వచ్చేసి నిరంతర కూరగాయల సాగు, దీన్ని మనం కల్పతరువు అనేసి పిలుస్తున్నాము. దీంట్లో ఏంటంటే సంవత్సరం పొడుగుతా ఒక ఇరవై గుంటల పొలంలో ఇరవై నాలుగు రకాల కూరగాయలు సాగు చేస్తూ రైతుకు నిరంతరం ప్రతిరోజు ఆదాయం ఉండే విధంగా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మా దగ్గర వచ్చేసి రైతులు ఒక పది మంది రైతుల వరకు ఈ మోడల్ మీద ఆసక్తిగా ఉన్నారు. ఇప్పుడు మనం చూసినట్లయితే రాములు పొలంలో సుమారుగా పద్నాలుగు రకాల కూరగాయలు నిరంతరంగా ప్రతిరోజు వస్తున్నవి. ఇవి భవిష్యత్తులో పెద్ద సంఖ్యలో చాలామంది రైతులతో చేయించి వీటిని కూరగాయలు మార్కెట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. గతంలో మేము ఇక్కడ నుండి సింగపూర్ కూడా సేంద్రియ కూరగాయలను ఎక్స్పోర్ట్ చేశాము. కరోనా వల్లే ఆగిపోయాము, కరోనా వల్ల. ఆ తర్వాత ఇప్పుడే ఇప్పుడిప్పుడే మళ్ళీ కూరగాయల్లోకి వస్తున్నాము. కానీ ఇక్కడ ప్రధానంగా కోతుల సమస్య అనేది ఎక్కువ ఉండడం వల్ల రైతులు అంత పెద్ద సంఖ్యలో ముందుకు రావడం లేదు. దీని పట్ల మంచి ఆదాయం ఉన్నప్పటికీ రైతులు కొంచెం ఆ కోతుల బెడద వల్ల ముందుకు రాలేకపోతున్నారు. దీన్ని అదేవిధంగా మరికొంతమంది రైతులకు ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ పెండాల్స్ పందిరి సాగు, పందిరి విధానం సబ్సిడీలో ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వం కోతులపై ఏదైనా చర్య తీసుకుంటే ఇంకా వ్యవసాయం ఇంకా బాగుంటుందనేది మేము అనుకుంటున్నాము. అదేవిధంగా మన ప్రభుత్వం చొరవ తీసుకొని రైతులకు సేంద్రియ వ్యవసాయంపై మరింత సలహాలు, సూచనలు, సహకారం అందించాలని కోరుకుంటున్నాను.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.